చెప్పుకునేటన్ని కూడా థీరీ. ఎస్ఏపి ఎఫ్ఐసిఓ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఫస్ట్ మనము అసలు ఎస్ఏపి అంటే ఏంటి, types of projects, system landscape, S A P F I C O roles and responsibilities, client అంటే ఎవరు, అసాప్ మెథడాలజీ అంటే ఏంటో ఫస్ట్ ఈ థీరీ అనేది నేర్పిస్తుంది. ఈ థీరీ నేర్పించిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ కాన్ఫిగరేషన్ కాన్ఫిగరేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకి enterprise structure. Enterprise structure first configuration వస్తుంది. ఈ యొక్క కాన్ఫిగరేషన్లో ఈ యొక్క కాన్ఫిగరేషన్లో మనకి అసలు గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏంటి, తర్వాత ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద ఎన్ని కంపెనీ కోడ్స్ ఉంటాయి, ఆ కంపెనీ కోడ్స్ కింద ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉంటాయి, తర్వాత బిజినెస్ అన్నాక finance department, sales and distribution department, H R department, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి ఎంతవరకు సేల్స్ లిమిట్ ఇస్తుంది, ఆ లిమిట్ ఇచ్చిన తర్వాత మనం ఏ కంపెనీ కోడ్ కింద వర్క్ చేస్తున్నాం, ఏ company code A group of కంపెనీకి అసైన్ చేస్తున్నాం. ఓకే, ఇవన్నీ కూడా మనము ఫస్ట్ కాన్ఫిగరేషన్ ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్లో తెలుసుకోవడం జరుగుతుంది థియరీ పరంగా. ఇంకా ప్రాక్టికల్ పరంగా మనము లైవ్లో ఇంకా ప్రాక్టికల్ పరంగా మనము చేయాల్సి వస్తుంది. ఓకే, ఇంకా చూడండి, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
ఎస్ సార్, కనబడుతుంది సార్.
ఫస్ట్ వన్ చూడండి, enterprise structure. So it is a organization structure. ఈ enterprise structure అనేది ఎస్ఏపి ఆర్ త్రీ సర్వర్ మీద వర్క్ అవుతుంది. ఒక బిజినెస్ ఏదైతే ఉంటుందో పర్టిక్యులర్ బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ రీజన్స్తో, పర్పస్తో ఒక కంపెనీ యొక్క యూనిట్ ప్రకారంగా, అంటే కంపెనీ కోడ్ ప్రకారంగా ఆ బిజినెస్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా ఒక ఫేస్కి తీసుకురావాలి, కంపెనీస్ పరంగా, గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పరంగా, బిజినెస్ కంపెనీస్ కోడ్ పరంగా, బిజినెస్ ఏరియాస్ పరంగా అనేది మనం చూస్తాం. ఓకే, దీని యొక్క enterprise structure కాన్ఫిగరేషన్ స్టెప్స్ మనం చూస్తే define company O X fifteen, creation of company code O X zero two, assign company code to company O X sixteen, define business area O X zero three, maintain consolidation business area O C C one, assign business area to consolidation business area O B B six, define functional area F M underscore function, maintain financial management area O F zero one, assign company code to financial management area O F one eight, define credit control area O B forty five, assign company code to credit control area O B thirty eight. ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్, enterprise structure సంబంధించి configuration steps. Yeah first one, అసలు ఏంటి డిఫైన్ కంపెనీ అంటే ఏంటి? వీటి యొక్క ట్రాన్సాక్షన్ కోడ్ ఓఎక్స్ ఫిఫ్టీన్ అని మనం పిలుస్తాం. ఇప్పుడు company is the organizational financial unit. It is a group of company. Tata group of company, Reliance group of company, Aditya group of company, Wipro group of company. Okay, ఇలా మీరు చూసుకుంటే మార్కెట్లో కొన్ని వేల గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. వీటినే మనం డిఫైన్ కంపెనీ అంటాం. ఈ టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద అడిషనల్గా మళ్ళీ కంపెనీ కోడ్స్ ఎన్ని ఉన్నాయి? ఫైవ్ ఉన్నాయా, టెన్ ఉన్నాయా, ఫిఫ్టీన్ ఉన్నాయా, ట్వంటీ ఉన్నాయా? అవి ఏంటి? టాటా టెలికాం కావచ్చు, టాటా స్టీల్ కావచ్చు, టాటా మోటార్స్ కావచ్చు, ఓకే, సో తర్వాత టాటా సాల్ట్ కావచ్చు. ఇవన్నీ ఏంటి? Company codes. So head of the group వచ్చేసి టాటా గ్రూప్, దాని కింద ఒక పది పదహైదు కంపెనీ కోడ్స్ అడిషనల్గా మళ్ళీ ఉంటాయి. సో ఏ గ్రూప్ ఆఫ్ కంపెనీకైనా త్రీ డిజిట్ నెంబర్తోనే ఎస్ఏపిలో కంపెనీ అనేది క్రియేట్ అవుతుంది. Okay, second one, creation of company code, T code O X zero two. So ఈ టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉంది, దాని అండర్లో టాటా స్టీల్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా కెమికల్స్ అనేది ఒక company code. Group of company ఏమో టాటా, దాని అండర్లో ఉన్న కంపెనీ కోడ్స్ ఏమో Tata Steel, Tata Motors, Tata Chemicals. Example ఎలా చెప్పచ్చు? ఇండియా, ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో డిస్టిక్లు, డిస్టిక్లలో మండలాలు, మండలాలలో విలేజెస్. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పచ్చు.
రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉంది, Reliance communication, Reliance roads, Reliance power, ఇలా రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని కూడా మనం చెప్పచ్చు. రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని కూడా మనం చెప్పచ్చు. దీన్నే మనం కంపెనీ కోడ్స్ అంటారు. Company codes. ఇప్పుడు ఈ కంపెనీ కోడ్ ఏదైతే ఉందో ఇది ఏ గ్రూప్ ఆఫ్ కింద ఉందని ఎలా తెలుస్తుంది? రిలయన్స్ కింద ఉందా, టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద ఉందా అని తెలియాలంటే మనం ఏం చేస్తాం? ఆ కంపెనీ కోడ్ ఏదైతే ఉందో అది గ్రూప్ ఆఫ్ కంపెనీకి అసైన్ చేయాలి. గ్రూప్ ఆఫ్ కంపెనీకి అసైన్ చేయాలి. Assign company code to company O X sixteen. So దానికి అసైన్ చేయాలి. అసైన్ చేస్తేనే ఇది రిలయన్స్ కింద ఉందా, టాటా కింద టాటా గ్రూప్ కింద ఉందా అని తెలుస్తుంది. అసైన్ చేయకపోయారనుకోండి తెలియదు. ఓకే, సో అది. తర్వాత define business areas O X zero three O X zero three. ఇక్కడ టాటా గ్రూప్ ఆఫ్ అనేది హెడ్ ఆఫ్ the company, దాని కింద Tata steel, Tata Motors, Tata chemicals అనేది కంపెనీ కోడ్స్. ఈ టాటా స్టీల్ అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది ఒక రాష్ట్రం. ఆ రాష్ట్రంలో జిల్లాల వారీగా సపరేట్గా బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి. కడప అనేది ఒక జిల్లా, నెల్లూరు ఒక జిల్లా, వైజాగ్ ఒక జిల్లా. ఇవి బిజినెస్ ఏరియాస్. అంటే ఒక కంపెనీ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ అనేది బిజినెస్ ఏరియా వైజ్ చూడొచ్చు, కంపెనీ కోడ్ వైజ్ కూడా చూడొచ్చు, గ్రూప్ ఆఫ్ కంపెనీ వైజ్ కూడా చూడొచ్చు అనేది ఇక్కడ చెప్పడం. టాటా మోటార్స్ తెలంగాణలో ఉంది, హైదరాబాద్, వరంగల్, మెదక్. టాటా కెమికల్స్ ఇండియాలో ఉంది, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ. ఇట్లా ఇవి బిజినెస్ ఏరియాస్. ఈ బిజినెస్ ఏరియాస్ అన్నింటినీ కలిపి ఒక కన్సల్టేషన్ బిజినెస్ ఏరియా చేయొచ్చు. కడప, నెల్లూరు, వైజాగ్ మూడింటి కలిపి ఒక కన్సాలిడేషన్ అంటే మింగిల్ చేసి ఒక కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాగా ఓసీసీ వన్లో మనం క్రియేషన్ చేయొచ్చు. ఈ కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాని క్రియేషన్ చేసి అదే కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా బిజినెస్ ఏరియాస్కి మళ్ళీ అసైన్ చేయొచ్చు. ఓబీబీ సిక్స్లో వాటిని మనం అసైన్ కూడా చేయొచ్చు. యా తర్వాత డిఫైన్ ఫంక్షనల్ ఏరియా ఓకేబిడి. ఇది old T code, present T code F M underscore function. ఇప్పుడు ప్రతి బిజినెస్లో కూడా సేల్స్, మార్కెటింగ్, ప్రొడక్షన్ ఇవి కామన్గా ఉంటాయి. ప్రతి కంపెనీలో సేల్స్, మార్కెటింగ్, ప్రొడక్షన్ అనేది ప్రతి కంపెనీలో కామన్గా ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, దీన్నే ఫంక్షనల్ ఏరియా అంటాం. డిఫైన్ ఫంక్షనల్ ఏరియా అని మనం చెప్తాం. తర్వాత maintain financial management area O F zero one. ప్రతి కంపెనీలో కూడా కంపల్సరీగా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఆ కంపెనీ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ టోటల్గా చూసుకుంటూ ఉంటుంది ఆ కంపెనీ. దీన్నే మనం మెయింటైన్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా అని కూడా మనం చెప్తాం, ఓఎఫ్ జీరో వన్. తర్వాత ఆ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా ఏదైతే ఉందో అది ఏ కంపెనీ కోడ్ కింద ఉంది, ఏ డిపార్ట్మెంట్ కింద ఉంది, సో అది రిలయన్స్ కింద ఉందా లేదంటే టాటా గ్రూప్ కింద ఉందా అనేది మనము అసైన్ చేసుకుంటే కానీ తెలియదు. కాబట్టి assign company code to financial management area అనేది ఓఎఫ్ ఎయిటీన్లో కంపల్సరీ అసైన్ చేయాలి. తర్వాత define credit control area O B forty five అంటే ఒక కస్టమర్కి మన బిజినెస్ ఎంతవరకు లిమిట్ ఇస్తుంది, ఒక కస్టమర్కి మన బిజినెస్ ఎంతవరకు లిమిట్ ఇవ్వగలుగుతుంది, ఆ కస్టమర్ యొక్క బిజినెస్ సైజ్ ఎంత, ఆ కస్టమర్ యొక్క బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత, ఇవన్నీ తెలుసుకొని ఒక కస్టమర్కి అనేది మన బిజినెస్ అనేది ఎంతవరకు లిమిట్ ఇవ్వగలుగుతా అనేది క్రెడిట్ కంట్రోల్ ఏరియా అనేది ఓబీ ఫార్టీ ఫైవ్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత assign company code to credit control area, assign company code to credit control area O B thirty eight. So ఆ క్రెడిట్ కంట్రోల్ ఏరియా ఏదైతే ఉందో అది కంపెనీ కోడ్కి అసైన్ చేయాలి ఓబీ థర్టీ ఎయిట్లో. సో మనకి log on screen S A P E C C six point zero log on screen మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత అది ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. E C C six point zero command field, menu bar, standard tool bar, title bar, ribbon bar, status bar. తర్వాత ఇది మనకి థియరీ, what is what అనేసి. ఇది ఫస్ట్ enterprise structure సంబంధించిన థియరీ అనమాట. వాటికి సంబంధించి పీడిఎఫ్స్ ఉంటాయి, ప్రతి దానికి కూడా పీడిఎఫ్తో సహా ఇచ్చి ఉంటాం. ఫోటో, నావిగేషన్ పాత్, థియరీ, ఇలా ఈ ఫొటోస్ ప్రకారంగా నావిగేషన్ ప్రకారంగా. సో ఎస్పిఆర్ఓ ఓకే, ఏ విధంగా first group of company creation చేస్తాం, దానికి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ ఎలా జనరేట్ అవుతుంది, తర్వాత ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద కంపెనీ కోడ్స్ని ఎలా క్రియేషన్ చేస్తాం, ఆ కంపెనీ కోడ్ కూడా ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ జనరేట్ అవుతుంది. ఆ కంపెనీ కోడ్కి సంబంధించి street, house number, country, region ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకుంటాం. తర్వాత కంపెనీ కోడ్కి ఏ విధంగా అసైన్ చేయాలి, తర్వాత బిజినెస్ ఏరియాస్ ఎలా క్రియేషన్ చేయాలి, వాటన్నిటిని కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాగా ఎలా మార్చాలి, తర్వాత బిజినెస్ ఏరియాని ఏ విధంగా అసైన్ చేయాలి, డిపార్ట్మెంట్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, వీటికి మళ్ళీ తర్వాత వ్యాలిడేషన్ పీరియడ్స్ ఏ విధంగా సెట్ చేయాలి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా ఎలా క్రియేట్ చేయాలి, అది కంపెనీ కోడ్కి ఏ విధంగా అసైన్ చేయాలి. ప్రతి కాన్ఫిగరేషన్ కూడా ఒక్కొక్క ఫోటో ఉంటుంది. క్రెడిట్ కంట్రోల్ ఏరియా సెటప్ ఎలా చేయాలి, అసైన్మెంట్ ఆఫ్ కంపెనీ కోడ్, ఇలా అండి. ఈ విధంగా ఫస్ట్ కాన్ఫిగరేషన్ అనేది సక్సెస్ఫుల్గా మనము చేయాల్సి వస్తుంది. ఓకే, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Anyone please confirm. Theory పరంగా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Clear?
No sir.
Remaining persons మా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
Clear sir, clear sir, clear sir.
Anyone? Clear?
Clear sir. Yes sir, clear.
Yeah, done guys. So ఇది ఇంకా తర్వాత కాన్ఫిగరేషన్ అనేది tomorrow we can discuss clearly. Eleven configurations tomorrow అనేది సక్సెస్ఫుల్గా మనము చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. Okay guys, done. Like నేను ఆల్రెడీ చెప్పున్నాను నిన్న.